Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm. Friends, ఇక్కడ కనిపిస్తున్న ఈ ఒంగోలు జాతి గిత్త దూడలు మా ఫామ్లో మా ఒంగోలు జాతి ఆవులకి జన్మించాయి. ఈ గిత్త దూడలు తల్లులు యాభై ఎనిమిది యాభై తొమ్మిది అంగుళాల సైజు కలిగిన ఒంగోలు జాతి ఆవులు. ఈ గిత్త దూడలు వాటి తల్లుల కాడ ఉదయాన సాయంత్రం అనేది పాలు తాగుతున్నాయి. ఈ ఒంగోలు జాతి గిత్త దూడలు రెండు ఒకే నెలలో జన్మించాయి కాబట్టి ఇవి రెండు జోడీకి బాగుంటాయని మా నాన్నగారు నాతో అంటుంటారు. కానీ వెయిట్ చేసి చూడాలి అవి ఎలా తేల్తాయి అనేది. దూడలైతే మీరు గమనించినట్లయితే మంచి బోన్ పవర్ కానీ, మంచి మోపురం, మంచి కాళ్ళ మీద ఎత్తులో ఉన్నాయి. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.